ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇప్పటికే అనేక పథకాల మీద ప్రకటన చేసినటువంటి ఆయన తాజాగా రైతులకు సంబంధించి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే Annadatasukibhava పథకం ద్వారా రైతులందరికీ కూడా గత ప్రభుత్వం ఇస్తున్న దానికంటే మరొక 6,500 పెంచి ఒక్కొక్క రైతుకి కూడా మనకు 20,000 రూపాయలు ఇస్తామని సంవత్సర కాలంలో హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం Annadatasukibhava పథకానికి సంబంధించి తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయలు విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ తేదీ నుండి సాయంత్రం 4 గంటల నుంచి కూడా ఈ యొక్క Annadatasukibhava పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లయితే చేశారు. ఇక ఈ వివరాలన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులందరూ ఉన్నారో వారందరికీ కూడా ప్రతి ఏడాది Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకి కూడా సంవత్సరానికి విడతల వారీగా 20,000 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వటం జరిగింది. ఇక ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైతే 100 రోజుల్లో మనకు రైతులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా తీసుకురాలేదు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతన్నలందరికీ కూడా ఈ యొక్క Annadatasukibhava పథకానికి సంబంధించి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లయితే చేస్తుంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు క్యాంపెయినింగ్ అయితే చేస్తున్నారు. మంచి ప్రభుత్వం అని వారం రోజుల పాటు కూడా అంతా ప్రభుత్వం ఏం చేసింది 100 రోజుల్లో, ఈ 100 రోజుల పాలన పూర్తయినటువంటి సందర్భంగా మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని తీసుకువచ్చి మనకు ప్రజలకు ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం చేసిందని వివరించడం జరుగుతుందన్నమాట. సచివాలయ అధికారులు ఇంటింటికి వెళ్ళి వివరాలన్నీ కూడా ప్రజలకు వివరించడం జరుగుతుంది. మొత్తం పథకాలు ఎంతవరకు అమలు చేశాము, మిగిలిన పథకాలు ఎప్పుడు అమలు చేయబోతున్నాము, మొత్తం సమాచారం అంతా కూడా ప్రజలకైతే అందించబోతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో భాగంగా మనకు ఆ హామీని నెరవేర్చేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లయితే చేయమని అధికారులను కోరటం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో rythubarosa, pmkisan పొందుతున్నటువంటి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో మన కొత్త ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవకి అప్లై చేసుకున్నటువంటి అర్హులు ఎంతమంది ఉన్నారు, రైతులు ఈ అన్ని జాబితాలన్నీ కూడా చూసి ఆ జాబితాల ప్రకారంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క Annadatasukibhava పథకాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక Annadatasukibhava కింద రాష్ట్ర వ్యాప్తంగా 2 సీజన్లు అంటే ఖరీఫ్ సీజన్లో 7,000 రూపాయలు, రబీ సీజన్లో 7,000 రూపాయలు, మొత్తం కూడా 14,000 రూపాయలు అందించడం జరగబోతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున pmkisan కింద విడతల వారీగా 2,000 చొప్పున 4 నెలలకు ఒకసారి చొప్పున 6,000 రూపాయలు అయితే అందిస్తుందన్నమాట. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో మొదటి విడత డబ్బులు అయితే వస్తాయి. ఇక మే, జూన్, జూలై, ఆగస్టులో అయితే మనకు రెండో విడత డబ్బులు వస్తాయి. ఇక సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో అయితే మూడో విడతగా ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తూ వస్తుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం 17వ విడత pmkisan డబ్బులు అయితే విడుదల చేసింది. ఒకవేళ మీకు గతంలో డబ్బులు రాకుండా ఉన్నా, ఒకవేళ మీకు ఏదైనా సరే డబ్బులు అనేది జమ కాకుండా ఉన్నవారైతే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ ప్రాబ్లం వల్ల, అంటే మీరు ఈ ఈకేవైసీ చేయించుకోవడం వల్ల డబ్బులు అయితే పడతాయి, చేయించుకోకపోతే అయితే డబ్బులు రావు. ఇక తప్పకుండా మీరైతే ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు గనక ఈ ఈకేవైసీ పూర్తి చేసుకుంటే తప్పకుండా ఈ అమౌంట్ అనేది మీకు తర్వాత అయినా విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా Annadatasukibhava అనే పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబడుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్లకు కూడా ఈ యొక్క పథకం ద్వారా తొలి విడత Annadatasukibhava 7,000 రూపాయలు విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక దీనికి సంబంధించి ఈ నెల 28వ తారీఖున కీలక నిర్ణయం తీసుకుంటారని అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ పథకానికి ఎన్ని డబ్బులు అవసరం ఉంటాయి, ఎంతమంది రైతులకు డబ్బులు విడుదల చేయాలి అప్డేట్ అయితే తీసుకురాబోతుంది. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క Annadatasukibhava 9,000 రూపాయల స్థానంలో 7,000 రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని పథకాల డబ్బులను కూడా రైతులకు అందించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంకొకటి ఇన్పుట్ సబ్సిడీ అన్నమాట. గత వారం రోజులుగా మనం చూసుకుంటే దాదాపుగా 11 జిల్లాల్లో వర్షాలు కురిసి వరదలు వచ్చి దాదాపుగా 2 లక్షల మంది రైతులైతే 1 లక్ష హెక్టార్లలో పంట నష్టం అయితే జరిగింది. దీన్ని కేంద్ర బృందం అయితే మన ఆంధ్రప్రదేశ్ని సందర్శించి మనకు పంట నష్టం ఎంత జరిగింది అని అంచనా వేయటం కూడా జరిగింది. ఇక వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇక వరద నష్టం కింద కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి 3,000 కోట్ల రూపాయలనైతే కేటాయించటం జరిగింది. ఈ డబ్బులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ అందించడానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏర్పాట్లు అయితే చేయమని అధికారులను ఆదేశించటం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వాళ్లకు ముందుగా ఇన్పుట్ సబ్సిడీ కింద 11 జిల్లాల్లో ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే వేస్తారు. రాష్ట్రం అంతా కూడా జమ కాదు, కేవలం 11 జిల్లాల్లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఇక ఈ ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఈ డబ్బులతో పాటుగా మనకు Annadatasukibhava కింద 7,000 రూపాయలు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ద్వారా pmkisan ద్వారా 17వ విడత డబ్బులు అయితే జమ అయ్యాయి. కాబట్టి ఆ 2,000 రూపాయలు పక్కన పెడితే Annadatasukibhava పథకం ద్వారా తొలి విడతగా 7,000 రూపాయలు రైతులకు విడుదల చేయబోతున్నారు. అదే విషయం మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. ఈ నెల 28 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు మన ఏపీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి Annadatasukibhava పథకానికి తొలి విడతకు సంబంధించిన తాజా సమాచారం అయితే ఇది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.